హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to M S R Jewellers. So ఈసారి అయితే కొంచెం కొత్త కలెక్షన్స్ విత్ లోవర్ ప్రైసెస్ అనమాట. అన్నీ కూడా చాలా చాలా తక్కువ ప్రైసెస్ అండ్ Ugadi offers కూడా అనమాట. ఎవ్వరు కూడా మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయకండి, ఎందుకంటే ప్రతిదీ కూడా చాలా అంటే చాలా మంచి కలెక్షన్ అనమాట. చాలా యూనిక్ కలెక్షన్. మీరు ప్రతి వీడియోస్లో చూస్తూ ఉండొచ్చు. మన కలెక్షన్ చాలా ట్రెండీగా ఉంటుంది. అలాగే లేట్ లేటెస్ట్ డిజైన్స్ అనేవి మనం ఎప్పుడూ అప్లోడ్ చేస్తూనే ఉంటాము. సో ఎవరు కూడా మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయొద్దు, విత్ రీజనబుల్ ప్రైసెస్ అండి. అండ్ ప్రీవియస్ వీడియోస్తో కంపేర్ చేస్తే ఇక్కడ నుంచి మన వీడియోస్లో అయితే ప్రైసెస్ చాలా అంటే చాలా తక్కువగా ఉండబోతున్నాయి. ఎవ్వరు కూడా వీడియోని అయితే మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయొద్దు. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సో ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఓల్డ్ వీడియోస్ని అయితే లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎందుకంటే గివ్ అవే గిఫ్ట్స్ అయితే ఉన్నాయి అన్నమాట. ఎవ్వరు కూడా గివ్ అవే గిఫ్ట్స్ని మిస్ అవ్వద్దు. అండ్ డిస్పాచ్కి అయితే minimum one to two days time పడుతుందండి, మ్యాక్సిమం త్రీ డేస్. అలాగే డెలివరీకి ఫైవ్ టు సెవెన్ డేస్, ఓవరాల్గా నైన్ టు టెన్ డేస్ అనమాట. అండ్ కొంతమంది ఈరోజు ఆర్డర్ పెట్టి నెక్స్ట్ డేనే ట్రాకింగ్ ఐడి ఇవ్వండి అని అడుగుతున్నారు, అలా అయితే కుదరదు అనమాట. సో మ్యాక్సిమం ట్రాకింగ్ ఐడి నేను మీకు టూ టు త్రీ డేస్లో అయితే ఇస్తాను. మ్యాక్సిమం నేను స్టిక్కర్ అయితే పెడతాను అనమాట, టూ టు ఫోర్ డేస్లో పెడతానని చెప్పేసి. ఇన్ కేస్ ఫోర్ డేస్లో కనుక మీకు ట్రాకింగ్ ఐడి ఇవ్వకపోతే ఫిఫ్త్ డే మీరు ఒకసారి నాకు గుర్తు చేయండి, నేనైతే ట్రాకింగ్ ఐడి మీకు ఇస్తాను అనమాట. దాని ద్వారా మీ ఆర్డర్ అనేది ఎంతవరకు వచ్చింది అని మీరు చెక్ చేసుకుంటూ ఉండొచ్చు. అండ్ కొంతమంది వాట్సాప్లో కాల్స్ చేస్తున్నారు, కాల్స్ అయితే చేయకండి, ఓన్లీ వాట్సాప్ మెసేజెస్ చేయండి. ఇన్ కేస్ ఏదైనా అవసరం ఉంది అనుకుంటే నేనే కాల్స్ చేస్తున్నాను అనమాట. నేను కాల్స్ చేసిన కస్టమర్స్ కూడా ఉంటుంటారు కదా చాలామంది. సో అవసరం అనిపిస్తే నేనే కాల్ చేస్తాను, లేదు అంటే నార్మల్గా వాట్సాప్ చాట్ చేయండి. అండ్ నో బార్గెనింగ్స్ అండి. అండ్ ఫాస్ట్ డెలివరీస్ కూడా ఉండవు. ఇన్ కేస్ ఎవరికైనా ఎమర్జెన్సీ పర్పస్ అంటే మాత్రం నేను వాళ్ళతో మాట్లాడి అప్పుడు వాళ్ళకి ఓకే అనుకుంటే మా అనుకుంటేనే నేను పార్సల్ అనేది పోస్ట్ చేస్తాను అనమాట. అండ్ ఈ వీడియోలో అయితే కొంచెం యూనిక్ కలెక్షన్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, కడాస్ అనమాట, with reasonable prices, high quality అనమాట. ఇవి సీజెట్స్ విత్ గోల్డ్ ఫినిషింగ్ అనమాట. చాలా యూనిక్ కలెక్షన్ అండి. ఇవి మళ్ళీ మళ్ళీ వచ్చే కలెక్షన్ కాదనమాట. కొంతమంది అయితే ఫీల్ అవుతూ ఉన్నారు అండ్ నాకు బాధ అనిపించింది. అట్ the same time నేను చెప్పాను అనమాట, ఏదైనా అప్లోడ్ చేసినప్పుడు మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, నెక్స్ట్ వరకు వెయిట్ చేయొద్దని నేను ప్రతి వీడియోలో అలాగే చెప్తూ ఉంటాను అనమాట. అండ్ ఈ వీడియోలో కూడా నేను black beads collection కొంచెం తక్కువగా పోస్ట్ చేశాను. బట్ నెక్స్ట్ వీడియోస్లో ఇంకా మంచి కలెక్షనే పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూస్తుంటే సో ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోలో అన్నీ ఉగాది ఆఫర్స్ అనమాట. అండ్ మంచి మంచి ఆఫర్సే ఉన్నాయి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయొద్దు. ఆర్డర్ పెట్టిన వాళ్ళు ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ పెట్టండి అండ్ రివ్యూస్ కూడా పెట్టండి అనమాట. అండ్ మీకు ఏదైనా డ్యామేజ్ కానీ రాంగ్ ప్రోడక్ట్ కానీ వచ్చింది అనుకుంటే దాన్ని ఓపెనింగ్ వీడియోలోనే మీరు చూపించాలన్నమాట మాకు. వితౌట్ ఓపెనింగ్ వీడియో డ్యామేజ్ ఉంది ఆర్ రాంగ్ ప్రోడక్ట్ ఉంది అంటే మాత్రం మేము దాన్ని అసలు కన్సిడర్ చేయమన్నమాట. ఏదున్నా సరే మీరు ఓపెనింగ్ వీడియోలోనే చూపించాలి. ఈ సెట్స్ చూస్తున్నారు కదా, ఇవైతే నాకు ఆఫ్లైన్లో చాలా మంచిగా sale అయ్యాయి అనమాట. అందుకే నేను ఇప్పుడు పెడుతున్నాను వీడియోలో. అండ్ చాలా అంటే చాలా ట్రెండింగ్ కలెక్షన్ అనమాట విత్ రీజనబుల్ ప్రైసెస్ మీరు చూడొచ్చు. అండ్ మన ఛానల్లో ఏ ప్రోడక్ట్ అయినా విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట, India wide. So extra deliveries అయితే ఉం సారీ ఎక్స్ట్రా డెలివరీ ఫీజ్ అయితే ఉండదన్నమాట. అన్నీ కూడా ఫ్రీ షిప్పింగే ఉంటాయి. ఓన్లీ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ప్రైసే ఉంటుందన్నమాట. అండ్ ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ లైక్స్ చేస్తున్న వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళకి, కామెంట్ చేస్తున్న వాళ్ళకి చాలా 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 thanks అనమాట. And thank you so much. ప్రతి ఒక్కరికి నేనైతే పేరు పేరున thanks చెప్తున్నాను. అండ్ మీ సపోర్ట్ లేకుండా ఇంతవరకు రావడం అయితే చాలా కష్టం అనమాట. సో ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సో ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓల్డ్ videos ని కూడా వాచ్ చేసి గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయండి. ఎందుకంటే మంచి మంచి గిఫ్ట్స్ అయితే గివ్ అవేకి ఉన్నాయన్నమాట. ఎవ్వరు కూడా మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయకండి. అండ్ ఇప్పుడు చూసినదైతే నాకు చాలామంది రిక్వెస్ట్ చేశారనమాట. సో నేను అందుకే దీన్ని కలర్స్ అయితే తెప్పించాను. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. అండ్ అదర్ స్టేట్స్కి అయితే కొంచెం ఒక two three days extra time పడుతుంది అనమాట. వెంటనే రావాలి అనుకోవద్దు. సో ఏపీ తెలంగాణకైతే కొంచెం ఫాస్ట్గా డెలివరీస్ అనేవి అవుతాయి. బట్ నేను మ్యాక్సిమం చూసిన కేసెస్లో seventy five to eighty percent other స్టేట్స్కి కూడా ఒక సెవెన్ టు ఎయిట్ డేస్లోనే డెలివరీ అనేవి అయిపోయాయి అనమాట. అండ్ ఎవరు కూడా వీడియోని అయితే స్కిప్ చేయడానికి అయితే ట్రై చేయొద్దు. ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మన ఛానల్ని వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎవరు కూడా మర్చిపోవద్దండి. అండ్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైసెసే, పర్సనల్గా ఎవరు కూడా ప్రైసెస్ తగ్గించమని అయితే అడగొద్దు అనమాట. అండ్ ఈ వీడియోలో ఏమైనా కాంబోస్ ఉంటే ప్రతి వీడియోలో నేను చెప్తాను, కాంబోస్ ఏమైనా ఉంటే అవి తక్కువ ప్రైసెస్కి మీకు అనిపిస్తే వెంటనే అయితే ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ స్టాక్ అనేది అలా ఉండదు అనమాట. ఒక్కొక్కసారి క్లియరెన్స్ sale కోసము పెడుతూ ఉంటాము విత్ రీజనబుల్ ప్రైసెస్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇట్లాంటివి అయితే నన్ను చాలామంది రిక్వెస్ట్ చేశారనమాట, పర్ల్ కలెక్షన్ పెట్టండి అని చెప్పేసి. అందుకనే నేను పెట్టాను. ఎవరికైనా కొంతమంది గాడ్ మోటివ్ లేకుండా పెట్టండి అని అడిగారు. సో అట్లా ఎవరికైనా స్పెషల్గా కావాలంటే నేనైతే వాట్సాప్లో పిక్స్ అయితే సెండ్ చేస్తాను. అండ్ మీరు ఏదైనా శాంపుల్ ప్రోడక్ట్ ఫోటో కానీ వీడియో కానీ నాకు సెండ్ చేసి ఈ మోడల్లో నాకు పెట్టమన్నా కూడా నేను మిగిలినవి షేర్ చేస్తాను అనమాట. మీకు నచ్చిందైతే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. And return return or exchange అనేది డ్యామేజ్ ఉంటే ఆర్ రాంగ్ ప్రోడక్ట్ ఉంటే, కొంతమంది మాకు ఇది నచ్చలేదు అంటున్నారు. మీరు వీడియో క్లారిటీగా ఫొటోస్ని క్లియర్గా చూసిన తర్వాత ఆర్డర్ పెట్టుకుంటున్నారు కాబట్టి అదైతే మాది గ్యారంటీ కాదనమాట. అండ్ ఇదైతే కొంచెం గుర్తుపెట్టుకోండి. డిస్లైక్ అయితే నో రిటర్న్స్ అండి, no exchanges. In case any wrong product కానీ డ్యామేజ్ కానీ ఉంటే అది ఓపెనింగ్ వీడియో ప్రూఫ్ ఉంటే అది అప్పుడు మాత్రమే మేము ఎక్స్చేంజ్ అనేది ఇస్తామన్నమాట. And no bargainings. And ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే చాలా చాలా sale అయిందనమాట. ఇట్లాంటివి ఇంకొక వేరే మోడల్స్ కూడా ఉన్నాయి, అవి ఓల్డ్ videos ఉన్నాయి, అవి ఇంకా ఎక్కువ sale అయ్యాయి అనమాట. అండ్ ఈ కలెక్షన్ కూడా పెట్టాలి కదా అని నేను ఈ వీడియోలో అయితే పెడుతున్నాను. ఎవ్వరు కూడా మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయొద్దు. అండ్ ఇవి ఈ హారాలు అయితే నన్ను కొంతమంది స్పెషల్గా రిక్వెస్ట్ చేశారనమాట. కొంచెం సిమిలర్ మోడల్స్ పెట్టారు, నేను దాన్ని ఇట్లాగ కొంచెం కస్టమైజ్ చేయించి ఇట్లాగైతే పెట్టించామన్నమాట. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సో ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ సపోర్ట్ చేసిన వాళ్ళకి స్పెషల్ thanks అనమాట. ఆర్డర్స్ అయితే మంచిగా రివ్యూస్ వస్తున్నాయి అండ్ ప్రతి కస్టమర్ సాటిస్ఫై అవుతున్నారు. ఎవ్వరు కూడా వీడియోని అయితే స్కిప్ చేయడానికైతే ట్రై చేయొద్దు. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, కంటే ఇదైతే చాలా అంటే చాలా ఫేమస్ అవుతూ ఉంది కదా. సో అందుకే నేను ఈ వీడియోలో కొంచెం ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ అయితే అప్లోడ్ చేశాను అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే చాలా యూనిక్ కలెక్షన్ అనమాట. వేరే వాళ్ళ దగ్గర అయితే నేను దొరుకుతుంది అని చెప్పను. డెఫినెట్లీ కొన్ని కలెక్షన్స్ అయితే చాలా అంటే చాలా యూనిక్ కలెక్షన్ మన దగ్గరే ఉంటాయి అన్నమాట. అండ్ కస్టమర్స్ కూడా నాకు చాలామంది ఆర్డర్స్ ఇచ్చేటప్పుడు మెసేజ్ చేశారు, అండ్ మీ కలెక్షన్ బాగుంటుంది, మేము రెగ్యులర్గా వీడియోస్ని అయితే ఫాలో అవుతూ ఉంటామని. అండ్ ప్రైసెస్ కూడా ఈ వీడియో నుంచి నేనైతే డెఫినెట్లీ చెప్తున్నాను అండి, ప్రైసెస్ అయితే చాలా తక్కువగా ఉంటాయి. అండ్ ఇప్పుడు చూస్తున్నవైతే విత్ రీజనబుల్ ప్రైసెస్. ఇందులో మీకు కలర్స్ ఏమి ఉండొచ్చు క్రిస్టల్స్వి, బట్ కింద పెండెంట్ ఇయర్ రింగ్స్ అనేవి కొంచెం అన్నిటికీ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. అదైతే కొంచెం చూసుకోండి, సేమ్ కలర్స్ ఉన్నాయని అయితే కన్ఫ్యూజ్ అవ్వద్దు. కింద ఇయర్ రింగ్స్ అయితే చూసుకోండి, పెండెంట్ ఇయర్ రింగ్స్ అయితే. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి సపోర్ట్ చేయండి, I mean share చేయండి. ప్రతి ఒక్క లైక్ మీరు చేసేది అలాగే కామెంట్ చాలా ఎంకరేజ్మెంట్ని ఇస్తుంది అనమాట, చాలా సపోర్ట్ని ఇస్తుంది. సో దాని ద్వారా ఇంకా మంచి వీడియోస్ పెట్టాలి, మంచి కలెక్షన్ పెట్టాలి, ఇంకా మంచిగా వర్క్ చేయాలి అని చెప్పేసి ఒక సపోర్ట్ అని అయితే వస్తుంది అనమాట. మంచి ఎంకరేజ్మెంట్లా అనిపించి ఇంకా మంచిగా వర్క్ చేస్తాం మేము. మీకైతే మంచి మంచి కలెక్షన్స్ అయితే పెట్టాలనుకుంటాం అనమాట.
అండ్ ఎవ్వరు కూడా మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయొద్దు. మంచి మంచి ఆఫర్సే పెడుతున్నాం విత్ అన్నీ కూడా రీజనబుల్ ప్రైసెస్. ఇవన్నీ ఉగాది ఆఫర్స్ అనమాట. ఎవ్వరు కూడా మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయొద్దు. అండ్ కొన్ని అయితే ప్రీ బుకింగ్స్ ఉంటాయండి నక్షివి. నేను ఆర్డర్ చేసే వాళ్ళకి స్పెషల్గా చెప్తాను కొంచెం, అంటే ఒక ఫైవ్ టు సెవెన్ డేస్ అయితే మేకింగ్కి పడుతుంది, మళ్ళీ ఫైవ్ టు సెవెన్ డేస్ డెలివరీకి పడుతుంది అనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయకండి. అండ్ ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి. కొంతమంది కాల్స్ చేస్తున్నారు, సో ప్లీజ్ కాల్స్ అయితే చేయొద్దు. ఎమర్జెన్సీ are ఏదైనా అవసరం ఉంది అనుకుంటే మీరు ఆర్డర్ ఇచ్చేటప్పుడు నేనే కాల్ చేస్తానండి. ఇప్పటికే నేను చాలామంది కస్టమర్స్తో అయితే డైరెక్ట్గా కాల్ చేసి మాట్లాడాను. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నవైతే complete traditional wear, fancy wear అనమాట. మనం ఎట్లా అయినా వేర్ చేయొచ్చు. అది పిల్లలు పెట్టుకున్నా, పెద్దలు పెట్టుకున్నా, ఎవరు పెట్టుకున్నా చాలా నీట్గా ఉంటుందన్నమాట. అండ్ ఇది కూడా మోసనైట్ స్టోన్స్ అనమాట. హై క్వాలిటీ అండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయకండి. అన్నీ కూడా లో ప్రైసెస్, రీజనబుల్ ప్రైసెస్ అనమాట. అండ్ ఈ ఎలిఫెంట్ చైన్ అయితే వన్ ఆఫ్ my favourite అనమాట. అండ్ చాలా మంచిగా అయితే sale అయ్యింది. నన్ను కొంతమంది స్పెషల్గా రిక్వెస్ట్ చేశారనమాట, ఓన్లీ మేడం నెక్ సెట్స్ పెట్టడానికి ట్రై చేయండి ఒక వీడియోలో అని చెప్పి. సో అందుకనే choker collection, నెక్ సెట్స్ కొంచెం ఎక్కువగా కనిపిస్తాయి ఈ వీడియోలో. లాంగ్ హారమ్స్ అనేవి నేను కొంచెం తగ్గించాను అనమాట ఈ వీడియోలో. ఎవరు కూడా ఈ వీడియోని అయితే స్కిప్ చేయడానికి అయితే ట్రై చేయొద్దు. అన్నీ కూడా రీజనబుల్ ప్రైసెస్ అనమాట. అండ్ ఈ మ్యాంగో సెట్ చూసారు కదా, చాలా అంటే చాలా యూనిక్ కలెక్షన్ అనమాట. చాలా బాగుంది కదా లుక్. వీటిని మనం ట్రెడిషనల్గా అలాగే ఫ్యాన్సీగా వేర్ చేయొచ్చు అనమాట. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం అనమాట. అన్నీ కూడా ట్రెండింగ్ కలెక్షన్, ట్రెండింగ్ మోడల్స్ అనమాట. లేటెస్ట్గా వచ్చే జ్యువెలరీని అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఎవరు కూడా మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయొద్దు. అండ్ ఇంకొకటి అండి, నో బార్గెనింగ్స్ అండి, ఫాస్ట్ డెలివరీస్ అనేవి ఉండవు. అండ్ డిస్పాచ్కి అయితే one to two days minimum పడుతుంది, మ్యాక్సిమం త్రీ డేస్ అనమాట. డెలివరీకి ఫైవ్ టు సెవెన్ డేస్ పడుతుంది. ఓవరాల్గా nine to ten or eleven days పడుతుంది. కొంతమంది ఫోర్ డేస్కి, చాలామందికి మ్యాక్సిమం ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి కూడా అయిపోతూ ఉంటాయి అనమాట, సెవెన్ డేస్ లోపల కూడా. బట్ మీ ఏరియాకు ఉండే ఫెసిలిటీని బట్టి అనమాట. డిటీడీసీ అయితే ఫాస్ట్గా వచ్చేస్తుంది. And Indian Post, Blue Dart అట్లాంటివి అయితే కొంచెం టైం అనేది తీసుకుంటాయి అనమాట. ఎవరైనా వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ అయితే చేయండి. మీ లైక్ నెంబర్ని కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఓల్డ్ వీడియోస్ని అయితే వాచ్ చేయండి, ఎందుకంటే ఓల్డ్ వీడియోస్కి గివ్ అవే గిఫ్ట్స్ అనేవి అయితే ఉన్నాయన్నమాట.
ఇంకా గివ్ అవేస్ అయితే కొన్ని వీడియోస్కి తీయలేదు. సో ప్లీజ్ ఓల్డ్ వీడియోస్ని అయితే వాచ్ చేసి లైక్ చేసి మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయండి. అండ్ మీరు ఆర్డర్ పెట్టిన త్రీ టు ఫోర్ డేస్కి నేను ట్రాకింగ్ ఐడి అయితే ఇస్తాను అనమాట. ఇన్ కేస్ నేను ఇవ్వకపోతే నాకు స్పెషల్గా ఒకసారి గుర్తు చేయండి, నేను ట్రాకింగ్ ఐడి అయితే షేర్ చేస్తాను. దాని ద్వారా మీ ఆర్డర్ అనేది ఎంతవరకు వచ్చిందని మీరు చెక్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. And no time pass enquiries అండి. అదర్ స్టేట్స్కి అయితే కొంచెం ఎక్స్ట్రా ఒక టూ త్రీ డేస్ అనేవి కొంచెం డిలే అవుతుంది. ఇదైతే కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. బట్ మ్యాక్సిమం కేసెస్లో seventy five to eighty percent seven డేస్లోనే రీచ్ అయిపోయాయి అనమాట, చాలా తక్కువ టైంలోనే. సో ఇదైతే కొంచెం గుర్తుపెట్టుకోండి. అండ్ ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ అనమాట. ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు ఓపెనింగ్ వీడియో లేకుండా డ్యామేజ్ ఉంది, రాంగ్ ప్రోడక్ట్ ఉంది ఆర్ ఇంకేదైనా ఇష్యూ ఉంది అంటే మాత్రం మేము దాన్ని డ్యామేజ్ కింద ఆర్ ఇంకా దేని కింద కన్సిడర్ చేయమన్నమాట. నెక్స్ట్ వీడియోలో అయితే నేను కొంచెం కంటే కలెక్షన్ ఎక్కువ పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు కొంచెం స్పెషల్గా మెసేజెస్ అయితే వచ్చాయన్నమాట. అండ్ ఎవరు కూడా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అండ్ ఫుల్ స్క్రీన్లో చూడండి, పెద్ద స్క్రీన్లో. అండ్ ఎవరు కూడా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి ఆఫర్స్ అనమాట. Ugadi sale ధమాకా ఆఫర్స్ అనమాట. ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. అండ్ చాలా అంటే చాలా trending models with reasonable prices అనమాట. ఇండియా వైడ్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా కంటే మోడల్, ఇందులో అయితే టూ టైప్స్ ఉంటాయి అనమాట. ఒకటి మ్యాట్ మ్యాట్ ఫినిష్, ఇంకొకటి విక్టోరియన్ మోడల్ అనమాట. ఇప్పుడు చూస్తున్నది అయితే విక్టోరియన్ మోడల్. అండ్ ఇవైతే నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ చెప్పాను కదా ఈ కంటి మోడల్ అయితే మనకి కొంచెం బాగా ఫేమస్ అవుతూ ఉందని. సో డిఫరెంట్ కలర్స్ అనేవి నేను పోస్ట్ చేశాను అనమాట. ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయొద్దు అనమాట. అన్నీ కూడా మంచి కలెక్షన్. ఈ వినాయకుడి హారం అయితే my favourite అనమాట. అండ్ జుమ్కాస్ కూడా one of my favourite with reasonable prices. ఈ జుమ్కాస్ అయితే మీరు కంపేర్ చేసుకోవచ్చు. అండ్ చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అనమాట. విక్టోరియన్ మెహందీ పాలిష్ జుమ్కాస్. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Special thanks అండి వీడియోని వాచ్ చేసినందుకు. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. old videos కూడా గివ్ అవే మిస్ అవ్వద్దు. Thank you so much.